పాడి పంటలకు పుట్టినిల్లు, రాజకీయ చైతన్యానికి మారుపేరు, ఆదర్శ పంటలు పండించడంలో జిల్లాకే ఆదర్శమైన గ్రామం యాళ్లూరు లాంటి గ్రామానికి రావడం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై భారత ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై ఈ గ్రామానికి ఆహ్వానించిన గ్రామ నాయకులందరికీ, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా బెక్కెం నాగేశ్వరరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఆహ్వానించినందుకు పేరు పేరున మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాజకీయంగా మాట్లాడాల్సి వస్తే ఏ రాజకీయ పార్టీ అయినా మాకు ఓట్లు వేయండి, మీ గ్రామానికి ఇది చేస్తాం, మీకు వ్యక్తిగతంగా ఇది చేస్తాం అని చెప్పి ఆశ పెట్టడం రాజకీయ పార్టీలకు ఆనవాయితీ. కానీ ఈ రోజు వరకు నరేంద్ర మోదీ గారు మూడవసారి ప్రధాని అయితే మొన్న జరిగిన ఎన్నికల వరకు గత పది సంవత్సరాల్లో అంతకుముందు పాలించిన రెండు ప్రాంతీయ పార్టీలు చేసిన అభివృద్ధికి నిధులు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. పేరు మాత్రం రాష్ట్రంలో పాలిస్తున్న ప్రాంతీయ పార్టీది, నిధులు మాత్రం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా అభివృద్ధి చేస్తున్నా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన ఎన్నికల వరకు ఈ రోజు వరకు ఓటు అడిగిన సందర్భం ఈ రాష్ట్రంలో లేదు. మరి ఓటు అడగకుండానే ఎంత చేశామని అంటే మన గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఊరంతా ఉచితంగా కట్టించిన టాయిలెట్స్ కానీ, గ్రామాల్లో ఇస్తున్న రేషన్ కానీ, మరి కరోనా లాంటి విపత్తుల ఉచిత టీకాలు కానీ, వెలుగుతున్న వీధి బల్బులు కానీ, ఇస్తున్న పెన్షన్లు కానీ, కడుతున్న ఇల్లు కానీ, పంట పొలాలకు తవ్వుతున్న కాలువలు కానీ, ఏ రకమైన అభివృద్ధి అనేది జరిగితే అది కేవలం కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి, ఇస్తున్న నిధులని మాత్రం గతంలో పాలించిన రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో అభివృద్ధిని అనే దాన్ని పూర్తిగా మర్చిపోయి అవినీతితో, అరాచకాలతో, అరెస్టులతో, అక్రమాలతో రాష్ట్రము అట్టుడికిపోయే పరిస్థితిలో నరేంద్ర మోదీ గారు ఒకసారి ఆలోచించి ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలో ఒక భాగమే కదా అని చెప్పి వారు పెద్ద మనసు చేసుకొని గడిచిన ఎన్నికల్లో కూటమిలో భాగస్వాములు అవ్వడం ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టానికి అదృష్టంగా మనం భావించవచ్చు. ఎందుకంటే భారతదేశంలో దాదాపుగా నిన్న గెలిచిన ఢిల్లీతో ఇరవై రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉంది. మరి ఇరవై రాష్ట్రాల్లో పాలిస్తా ఉంటే కేవలం ఒక ఆంధ్రప్రదేశ్కే గెలి కూటమిలో భాగంగా ఉన్నందుకు గాను గడిచిన ఏడు నెలల్లో దాదాపుగా మూడు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అభివృద్ధి కింద నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక పక్షికి గూడు ఎలా ఉంటుందో, చిన్న పాపకు తల్లి ఎలా ఉంటుందో, అలాంటిది రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పి అద్భుతమైన రాజధాని నిర్మించండి, ఇంకొక వంద సంవత్సరాలకు మీరు ఆదర్శంగా నిలిచేలాగా కట్టించండి, ఎన్ని కోట్లైనా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆగ మేఘాల మీద అమరావతికి వేల కోట్ల రూపాయలు విడుదల చేసి మనకు కూడా ఒక గూడు ఉంది అని చెప్పి పక్క రాష్ట్రాలతో సమానంగా చూసుకోవడానికి రాజధాని నిర్మాణానికి నిధులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రం అంటే భారతదేశానికి అన్నపూర్ణ లాంటి రాష్ట్రం. మనకు తాగునీరుకు కానీ సాగునీరుకు కానీ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత గత పాలించిన పాలకుల నిర్లక్ష్యం వల్ల మనకు సాగునీరు తాగునీరు సమస్య వచ్చినందుకు గాను పోలవరం ప్రాజెక్టుకు గతంలో పాలించిన పార్టీ కూడా ఇచ్చింది కేంద్రమే. అది కూడా నరేంద్ర మోదీ గారి సహాయంతో వచ్చిన నిధులు మాత్రమే. అలాంటిది ఆగిపోయిన పోలవరం ప్రాజెక్టుకు కూడా మీకు వ్యవసాయమే జీవనాధారం కాబట్టి ఎన్ని వేల కోట్లు కావాలో చెప్పండి, ఎంత ఎత్తు నిర్మించుకుంటున్నారో నిర్మించుకోండి, ఎంత స్టోరేజ్ పెట్టుకున్నా సరే దానికి డబ్బులు తగినంత ఒక్క రూపాయి రాష్ట్రం డబ్బులు లేకుండా పూర్తిగా కేంద్రం ఇస్తామని చెప్పి తెలియజేసి రైతాంగాన్ని కూడా ఆదుకోవడానికి పోలవరం ప్రాజెక్టుకు నిధులు ఇచ్చిన ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ పాలనలో ఉన్న నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులే. అంతేకాకుండా విశాఖ ఉక్కు అంటే ఆంధ్రుల హక్కు అనే పరిస్థితిలో ఎన్నో పోరాటాలు చేస్తే గతంలో పాలించిన పార్టీ ఆ ఉక్కు పరిశ్రమను తీసివేసి పాత ఉక్కు కింద, పాత ఇనుము కింద అమ్మే పరిస్థితికి వస్తే అదే ఉక్కు పరిశ్రమకు దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ఆదుకుంటామని చెప్పడమే కాకుండా తొలగిస్తారేమో అనే ఉద్యోగులు ఆందోళనలతో ఉన్న సమయంలో కొత్త ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ జారీ చేసి ఉన్న ఉద్యోగాలతో పాటు కొత్త ఉద్యోగాలు కూడా కల్పిస్తామని చెప్పి ఆ విశాఖ ఉక్కును ఆదుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు గ్రామాల్లో వేసిన రోడ్లు కానీ, మరి పట్టణాల్లో వేస్తున్న రోడ్లు కానీ, రాష్ట్ర రాష్ట్ర స్థాయిలో వేస్తున్న జాతీయ రహదారులు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, విమానాశ్రయాలు కానీ, నౌకాశ్రయాలు కానీ ఎన్ని రకాలుగా చూసిన అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతూ ఉంది. కూటమిలో ఉన్నందుకు గాను మనం అభివృద్ధి అనేది ఆగకుండా రాత్రి పగలు జరుగుతూ ఉందంటే రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పోవడమే ఆలస్యం, ఏ దానికి నిధులు కావాలన్నా కూడా నిధులు వరదలై పారుతూ ఉన్నాయని సామాన్యుడికి కూడా అర్థమైతా ఉంది. గతంలో పత్రికలు చూస్తే ఎవరిని అరెస్ట్ చేశారనో, అరెస్ట్ చేసిన వారికి బెయిల్ రాలేదనో, లేకపోతే ఎవరి ఇల్లు కూలగొట్టారనో, ఏ ఫ్యాక్టరీ ఈ రాష్ట్రం నుంచి తరలిపోయిందనో ఇలాంటి వార్తలు చూసే పరిస్థితి.
మరి ఇప్పుడు ఈ గడిచిన ఏడు నెలల కాలంలో పేపర్లు చూసినా, టీవీలు చూసినా, సోషల్ మీడియా మన చేతిలో ఉన్న సెల్ ఫోన్ చూసినా రాష్ట్రానికి ఆ పరిశ్రమ వచ్చింది, ఈ పరిశ్రమ వచ్చింది, ఇన్ని వేల కోట్ల నిధులు వచ్చాయి, రాజధానికి వచ్చాయి, పోలవరానికి వచ్చాయి, ఏదో ఒక పరిశ్రమ కిందకి వస్తా ఉంది అని చెప్పి రోజు నిత్యం మనం వార్తల్లో చూడడం జరుగుతూ ఉంది. వార్తల్లో చూడటమే కాకుండా నిధులు కూడా వరదలై పారుతూ ఉన్నాయి. కేవలం ఏడు నెలల్లోనే మూడున్నర లక్షల కోట్లు సాధించామంటే ఆంధ్ర రాష్ట్రం.